హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి కాకరకాయ ఉల్లికారం చేస్తున్నానండి. కాకరకాయ ఉల్లికారం అంటే ఇదొక వెరైటీ. కాకరకాయల్లోనే నేను తెల్ల కాకరకాయలు తీసుకున్నానండి. నల్ల కాకరకాయలు కూడా టేస్ట్ బాగుంటాయి. ఒక ఇంచు సైజులోనే కట్ చేసుకొని మధ్యలో ఉన్న గువ్వం తీసేసుకోవాలి. ఇందులో స్టఫింగ్ కోసమని అట్లా మంచిగా చిన్న రౌండ్గా అట్లా చేసి పెట్టుకోండి. ముందుగా నేను ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు వేసుకున్నాను. కొంచెం పెద్ద సైజులోనే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డలు 3 తీసుకున్నా నేను. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి మిక్సీ చేసుకోవడానికేనండి. ఉల్లికారం అంటే పేస్ట్ పెట్టుకోవాలి కదా అందులో, అందుకనే ఉల్లికారం కోసం ఇది ఇట్లా అన్నీ మంచిగా ఫ్రై మాత్రం మంచిగా చేసుకోవాలండి. ఫ్లేవర్ అనేది ఉంటుంది కదా, డీప్ ఫ్రై చేసుకున్న ఫ్లేవర్ రావాలంటే ఇందులోనే కొంచెం చింతపండు వేసుకోండి. పులుపు ఉంటుంది కదా, పులుపు కోసమని మళ్ళీ ప్లస్ చిక్కగా ఉంటుందండి. ఇందులోనే కొంచెం నూనె ఉండంగానే ఇందులో నేను శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఇవి మంచిగా దోరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మిక్సీ చేసుకోవడానికే ఇవి కూడా కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడట్లేదు కనుక ఇందులో ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను నేను. కొంచెం జీలకర్ర వేసుకోండి, ఓము కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇవన్నీ ఇందులో వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. మంచిగా కొన్ని వాటర్ వేసుకుంటే మంచిగా మెత్తగా గ్రేవీ అవుతుందండి. ఇంతకుముందు కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవి బాయిల్డ్ చేసుకోకముందే పచ్చియే కొంచెం దూరగా వేయించుకోవాలి, నూనె లేకుండానే. అదే ముక్కుట్లో వేసుకున్నానండి నేను. కొంచెం దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవి పక్కకు పెట్టుకున్నాక వీటికి స్టఫింగ్ చేయాలండి. కానీ టేస్ట్ బాగుంటుంది. పని ఎక్కువ కొంచెం ఎక్కువ ఉంది కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. ఒక 5-6 రోజులు నిల్వ కూడా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. సింపుల్ రెసిపీ అండి. మళ్ళీ దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి ఇప్పుడు మాత్రం. ఈ ముందుగానే స్టఫింగ్ చేసుకున్నాయన్నీ ఇందులో వేసి మంచిగా డీప్ ఫ్రై లాగా మంచిగా ఎంచుకోండి, దోరగా ఎంచుకోండి. ఇట్లా స్టఫింగ్ చేసుకోవాలండి మధ్యలో మధ్యలో. చేసుకున్న తర్వాత మిగిలిన అన్నీ మళ్ళీ మిగిలిన పేస్ట్ అంతా ఇందులోనే వేసుకొని బాగా ఫ్రై చేయండి. సిమ్లో పెట్టి ఉంచండి, గ్యాస్ మాత్రం చిన్నగానే పెట్టి ఫ్రై చేసుకోండి. ముక్క మంచిగా దానికి పట్టాలి కదండి, మనం చేసుకున్నది పేస్ట్ అంతా దానికి పట్టాలి కనుక గ్యాస్ సిమ్లోనే ఉంచి మంచిగా నూనె పైకి తేలేదాకా కలుపుతూ ఉండాలి.
ఫ్లేవర్ అనేది సిమ్లో పెట్టి చేస్తేనే టేస్ట్ దానికి తెలుస్తుందండి, బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా వంట చేసిన తర్వాత కామెంట్ పెట్టండి, టేస్ట్ బాగుంటుందండి.